జై శ్రీమన్నారాయణ. ఈ మాఘమాసం శుక్లపక్షంలో వచ్చు ఏకాదశి జయ ఏకాదశి. జయ ఏకాదశి అని చెప్పారంటే ఈ యొక్క వ్రత ఫలితం ఏమిటి అంటే, మనము ఈ యొక్క ఏది బ్రహ్మహత్య వంటి ఘోరమైన పాపాలు నుంచి విముక్తి పొందాలని చెప్పారంటే ఈ యొక్క వ్రతం పాటించాలి. ఈ వ్రతం ఎలా వచ్చింది అని చెప్పని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతాడు. అడిగినప్పుడు స్వామివారు ఇలా వారికి ఇలా వివరించడం జరుగుతుంది. అయితే ఒకప్పుడు దేవేంద్రుడు స్వర్గంలో దేవేంద్రుడు ఒక మహాసభ జరుగుతుంది, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. జరిగినప్పుడు అక్కడ మన గాంధర్వులును అప్సరసలు నాట్యం చేస్తూ ఉంటారు. గాంధర్వులు వారు ఏది వాయిద్యం వాయిస్తూ ఉంటారు. ఉన్నప్పుడు అప్పుడు ఏమైందంటే దానిలో ఆ అప్సరసలో పుష్పావతి అని ఒక అప్సరస ఉంటుంది. అప్సరస ఉండి అందులో ఆ యొక్క గాంధర్వులలో ఒకడైన ఒక ఆయన పేరు మాల్యవంతు. ఆ మాల్యవంతును చూసి ఈమె మోహితురాలు అవుతుంది. మోహితురాలు అని చెప్పంటే ఆ ప్రేమలో పడుతుంది. ప్రేమలో పడ్డప్పుడు అతడు కూడా ఈమెను ఆ యొక్క ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడు. చేసిన తర్వాత వీరిద్దరు మోహితులైన తర్వాత ఆ తాళం తప్పుతుంది. అంటే వీరు కీర్తన భజన చేసేటప్పుడు ఆ యొక్క తాళం అని తప్పుతుంది. తప్పినప్పుడు ఏంటంటే నాట్యం అనేది సరిగా జరగడం ఉండదు. అంటే వీళ్ళు వేసే నాట్యం స్టెప్పులు కానీ అటు ఇటు తారుమారు అవుతూ ఉంటాయి. తారుమారు అయినప్పుడు అప్పుడు అంతా ఆ యొక్క సభ మొత్తం రసపసగా మారిపోతుంది. దీనిని చూసిన దేవేంద్రుడు చాలా కోపేద్రుడు అవుతాడు. కోపం వచ్చి వీరికి శాపం పెడతాడు. మీరు భూలోకం వెళ్ళి అక్కడ పిశాచులై మీరు జీవనం గడుపుదురుగాక అని చెప్పని వారికి శాపం అనేది పెడతాడు. పెట్టినప్పుడు వారు భూలోకం వస్తారు. భూలోకం వచ్చిన తర్వాత అది హిమాలయాల్లో ఉంటారు. అది శిశిర ఋతువు కాబట్టి చాలా తీవ్రత ఎక్కువ, చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళిద్దరూ అయితే ఉదయం కాలం నుంచి ఆ రోజు జయ ఏకాదశి, మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చు జయ ఏకాదశి. ఆ రోజు వారు ఏమి తిను ఆహారం ఏమి దొరకదు వారికి. దొరకక ఉండి వారు ఏం చేస్తారంటే ఆ రోజు ఉపవాసం ఉంటారు. మళ్ళీ రాత్రి కూడా చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది, పడుకోవడానికి కూడా వారికి ఎక్కడ గుహలు కానీ అట్లాంటివి ఏమి దొరకకపోవడంతో ఆ మంచులోనే కూర్చొని ఒకరినొకరు ఇట్లా గట్టిగా కౌలించుకొని అట్లా, అంటే వేడి కోసం కౌలించుకొని అట్లా ఉంటారు. అంటే మీరు వేరే విధంగా అర్థం చేసుకోకూడదు. అలా ఉండి కూడా వారు భగవంతుని ధ్యానం చేస్తారు. ధ్యానం చేసిన తర్వాత ఆ రోజు జాగరణ చేస్తారు. జాగరణ అంటే ఉదయం కాలము ఆహారం దొరకలేదు, సాయంకాలము ఆహారం దొరకలేదు, రాత్రి వేళయందు వారికి ఏ ఆహారం దొరకకుండా స్వామివారిని అంటే ఒక క్షణము ఒక యుగంలా గడుపుతూ వారు ఆ యొక్క ధ్యానంలో మునిగిపోతారు ఇద్దరు ఆ రాక్షసులు. ఈ మునిగిపోయిన తర్వాత అప్పుడు వారికి తెల్లవారి జామున తెల్లవారినాక అప్పుడు వారికి ఆ శాప విమోచన అయి వారు మళ్ళీ ఆ యొక్క వాళ్ళకు ఉన్న శరీరాలు వచ్చి వాళ్ళు మళ్ళీ ఆ దేవేంద్ర స్వర్గంలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ మన దేవేంద్రుడు ముంగట వీళ్ళు వెళ్ళి నిలిచి ఉండగా అప్పుడు స్వామివారిని ఇట్లా కోరుకుంటే, మేము చేసిన తప్పు వల్ల మాకు ఈ శిక్ష పడింది కదా స్వామి, మమ్మల్ని క్షమించి మాకు స్వర్గప్రాప్తిని ప్రాప్తించండి అని చెప్పని వేడుకున్న తర్వాత అప్పుడు మన దేవేంద్రుడు ఆయన దివ్య దృష్టితో చూసి, మీరు చేసిన ఒక వ్రతం వల్ల మీకు ఈ యొక్క శాప విముక్తి అయింది కాబట్టి మళ్ళీ మీరు స్వర్గానికి వచ్చిర్రు. మీరు ధ్యానం చేయడం వల్ల శ్రీకృష్ణుని ధ్యానం చేయడం వల్ల మీకు యొక్క విముక్తి వచ్చింది కాబట్టి మీరు నాకు శ్రీకృష్ణుడు అంటే అపారమైన ప్రేమ భక్తి కాబట్టి మీరు స్వర్గంలో ఉండుటకు అనుమతిస్తున్నా అని చెప్పని వారికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇలాంటి పాపాలు చేసినా, ఎలాంటి పాపాలు చేసినా కానీ, ఈ ఘోరమైన పాపాలు చేసినా కానీ ఈ యొక్క వ్రతం పాటించి ఉదయం నుంచి సాయంకాలం దాకా ఆహారం ముట్టుకోకుండా రాత్రి జాగరణ అని చెప్పానంటే రాత్రి కాలం కూడా పడుకొని ఉండకుండా తర్వాత ఇది బ్రహ్మచర్యం పాటిస్తూ ఇది ఒక వ్రతం చేసినట్టయితే మనం ఇంతకుముందు చేసుకున్న పూర్వజన్మలు పూర్వజన్మ పాపాలు కానీ ఇటు ఏటు తరాలు అటు ఏటు తరాలు అంటాం కదా, ఆ పాపాలు కానీ అన్నీ నశించిపోతాయి. మనకు మన శరీరం వదిలిపెట్టినాక స్వర్గము ఆ యొక్క వెళ్ళుటకు మనకు అవకాశం ఉంటుంది కాబట్టి.